రామాయణం, భాగవతం, బెజవాడ బ్యారేజీ, కలకత్తా, ఖాళీ ఓం.
జాతకాలు చెప్తామండి, జాతకాలు. ఉన్నది ఉన్నట్టు చెప్తాం, లేనిది లేనట్టు చెప్తాం. కుర్రో కుర్రు కుర్రు జాతకాలు జాతకాలు కుర్రో కుర్రు.
కుర్రో కుర్రు జాతకాలు చెప్తామండి, జాతకాలు జాతకాలు చెప్తామండి, జాతకాలు. కుర్రో కుర్రు.
ఓ జాతకాల స్వాములు రండి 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 రండి.
వస్తున్నాం స్వామి, వస్తున్నాం వస్తున్నాం స్వామి, వస్తున్నాం వస్తున్నాం.
కుర్రు వస్తున్నాం స్వామి, వస్తున్నాం వస్తున్నాం.
స్వామి నా జాతకం చెప్తారా?
ఎందుకు చెప్పం స్వామి, నీ జాతకం ఎందుకు చెప్పం?
స్వాములు ఇక రండి రండి రండి.
పద పద.
స్వాములు నా జాతకం చెప్పండి ఇక.
ముఖం చూసే చెప్తాం నీ జాతకం, తొందర ఎందుకు చెప్తాం, ఆగు స్వామి. చెయ్యి చూసేందుకు చెప్తాం స్వామి, నీ ముఖ కవిలికలు చూసే చెప్తాం, నీ ముఖం చూసే నీ జాతకం చెప్తాం స్వామి. తొందరపడ మాకు. ఓ గుంటాడు మంచి హుషారుగా ఉన్నాడు. అబ్బో కోనా మంచి హుషారుగా ఉన్నాడు. ఇదిగో కోనా చూడు, జరిగింది చెప్తాం, జరగబోయేది చెప్తాం, ఇంటి సంసారాలు చెప్తాం, బయటి సంసారాలు చెప్తాం, భార్యాభర్తల సంసారాలు చెప్తాం, అందరి సంసారాలు చెప్తాం. తొందరపడతావు ఎందుకు స్వామి, తొందరపడ మాకు.
ఓ దొర, ఆ దొరసాని కూడా పిలు, ఇద్దరు కలిసి జాతకం చెప్తాం.
అరే పెళ్ళే కాదే, దొరసాని ఎక్కడి నుంచి వస్తుందిరా?
ఓ దొరా, ఎందుకు తొందరపడతావు దొరా? పెళ్ళి అయితాదిలే, పెళ్ళి అయితాదిలే దొర, తొందరపడ మాకు.
ఒరేయ్, దొరగారి ముఖంలో పెళ్లి కళ కనిపిస్తున్నది.
నాకేం పెళ్ళిరా, 40 ఏళ్ళు వచ్చినాయి నాకు, ఎందుకు నాకు పెళ్ళి?
ఏం దొరా, లోపలేమన్నా లోపమా?
ఛీ, ఆంధ్ర తిరిగినా తెలంగాణ తిరిగినా ఒక్క అమ్మాయి నచ్చలేదు.
అరే ఒక్కరు నచ్చలేదా నీకు?
కాదురా, వాళ్ళకు నేను నచ్చలేదు, నాకు వాళ్ళు నచ్చలేదు.
ఓ గుంటడా, నువ్వేం బాధపడకు. నీకు ఒక తాయత, ఒక తాయత తాయత కొండదేవరకాన్ని తీసుకొచ్చిన తాయత, ఆ తాయత వేసినావు అనుకో, నీకు రంభలాంటి పెళ్ళం ఎట్టా రంభలాంటి పెళ్ళం నేను ఎత్తుకుంటూ వస్తుంది. నువ్వేం బాధపడమాకు, నీకు మంచి తాయత కడతాం, తొందరపడకు.
స్వామి కట్టండి కట్టండి, కడితే మంచిదేగా.
అయితే ఒకటి కాకపోతే రెండు కడతాం కానీ మరి దుడ్లు దుడ్లు ఏ బాటు ఉన్నాయి మరి?
దుడ్లంటే డబ్బులా? ఓహో, నాకాడ కట్టలు కట్టలే ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయంట్రా.
ఎక్కడున్నాయి డబ్బులు?
ఇక్కడ ఏంట్రా, బ్యాంకులో కట్టలు కట్టలే మూలుగుతున్నాయి అక్కడ.
అరే బ్యాంకులు ఉన్నాయంట డబ్బులు, డబ్బులు బ్యాంకులు ఉన్నాయంట. మేము నమ్మం, మేము నమ్మం.
ఈ ఉంగరాల కిష్టప్ప అబద్ధం ఆడాడు. బ్యాంకులనే కాదు కట్టలు కట్టలే, బ్యాగులు కూడా ఉన్నాయి 1,00,000 రూపాయలు.
అరే బ్యాగులు కూడా ఉన్నాయంటరా, వాటిని ఎట్టగైనా కొట్టేయాలి మరి బ్యాగులు. ఇదిగో కోనా, డబ్బుల వివరాలు మాకెందుకు? ఆ కొండదేవరా నా మదిలో ఏమని పలుకుతుందో తెలుసా? పాపం ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో మరి భార్య నేను దాస్తాడని కొండదేవర అడుగుతుంది. ఆ డబ్బులతో మాకేం పని?
ఒరే తిక్క సన్నాసులారా, మీకు డబ్బులు కావాలంటే చూపిస్తా ఆగురి మీకే ఇప్పుడు.
చూడండి డబ్బులు ఎన్ని
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
రే స్వాములు, డబ్బులు లేవనుకుంటున్నారా? నా అక్కడ కట్టలు కట్టలే డబ్బులు లేవనుకుంటున్నారు.
అరే గుంటడు, నీ డబ్బుతో మాకేం పని కానీ నీకు పెళ్ళయ్యేలాగా నీకు తాయితెత్తాం. నీకు కోనో పుంజో పుట్టాక అప్పుడు మాకు ఇద్దులే దుడ్లు, అప్పుడు మాకు దుడ్లు ఇద్దులే. కానీ ఇప్పుడు నీకు తాయిత కడతాం, ఒక తాయిత కడతాం.
నాకు పెళ్ళే కాదనుకున్నా, మీరు తాయత కడితే పెళ్ళి అయితే అంటారుగా, కట్టండి కట్టండి నాకు.
అయితే ఒకటి కాదు గుంటాడు, రెండు తాయితలు కడతాం నీకు. అరే నువ్వు తాయితలు రెడీగా పెట్టుకోరా, దొరగారికి తాయిత కడతాం మనం. తాయిత కట్టుకో జాగ్రత్త, బుర్ర పక్కన పెట్టు. అరే పక్కన పెట్టురా దొరవారు, జాగ్రత్త దొంగలు, బ్యాగ్ జాగ్రత్త, జాగ్రత్త నాయన, డబ్బులు జాగ్రత్త, అసలే దొంగలు జాగ్రత్త. కుర్రో కుర్రు కుర్రో కుర్రు ఓదరా, ఏ కొడతామా కడతాం ఆగుతారా, ఏ కొండ దోరా అని కదా కడతాం ఆగుతారా.
తాయత కట్టమని తల రుద్దుతురేంద్ర నాయన.
ఓం భీం బాబా ఒరే ఒరే తడేలు, ఒరే ఒరే తబేలు, అరే దొరవారికి మంచి తాయిత తీర సంచలంగా, మంచి పవర్ఫుల్ తాయిత తీర దొరవారికి.
ఏరా ఒడేలు, తీస్తున్నా. కడతా కడతా కడతా
కండల వీరుడు రా దొరవారు. ఓం భీం భీం కొండదేవర పలుకు, కోటప్ప కలుపు, మరమ్మ పలుకు, మైసమ్మ పలుకు, కట్ట మైసమ్మ పలుకు. అరే మరి మధ్య అరే బుర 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 కనారే బర అరే అదిరా తాయి తీరా దొరవారికి తాయి కడదాం. బా తాయి కడదాం తీరా. అబ్బో కండల వీరుడు దొరవారు. అరే పెట్టరా దొరవారికి, పెట్టరా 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 పెట్టు, గట్టి పెట్టు గట్టి పెట్టు గట్టి పెట్టు పెట్టరా పెట్టరా గట్టి పెట్టరా పెట్టు గట్టి పెట్టు పెట్టరా గట్టి పెట్టరా పెట్టరా. పడిపోయిందా?